Big TV Telugu.
Mulugu జిల్లా ఎస్ఎస్ తాడ్వాయి మండలం కలువపల్లి గ్రామంలో 18/8/2025 అనగా సోమవారం పశువులను మేపుటకు వెళ్ళినటువంటి దుబారి రామయ్య, అలాగే చేపలు పట్టుటకు వెళ్ళినటువంటి పి సాయికిరణ్, రాంబాబు, పి రాములు సాయంత్రం అయినా ఇంటికి రాలేదు. వాగు ప్రవాహం పెరుగుతూ ఉండడంతో గ్రామస్తులు, వారి కుటుంబ సభ్యులు ఆందోళన చెందడం జరిగింది. సమాచారం తెలుసుకున్న ఎంఆర్ఓ సురేష్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు రాత్రి 11 గంటలకు ఎన్డీఆర్ఎఫ్ బృందాలకు సమాచారం ఇవ్వడం జరిగింది. ఇన్స్పెక్టర్ మన్మోహన్ యాదవ్ నేతృత్వంలో ఎన్టీఆర్ బృందం ఘటనా స్థలానికి చేరుకున్నాయి. వాగు ప్రవాహం ఎక్కువగా ఉండడం వల్ల తాడు సహాయంతో వాగు దాటి మొదట పశువుల కాపరైనటువంటి రామయ్యను సురక్షితంగా ఒడ్డుకు చేర్చడం జరిగింది. అంతటితో ఆగకుండా వాగు నుండి కిలోమీటర్ ముందుకు పోయి వెతుకుతూ ఉండగా చేపలు పట్టుటకు వెళ్ళినటువంటి సాయి కిరణ్, రాజాబాబు, రాములను గుర్తించి వారిని సురక్షితంగా వాగు దాటించి వారి కుటుంబ సభ్యులకు అప్పగించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎన్డీఆర్ఎఫ్ నుండి inspector Manmohan Yadav, ASI Sudheer, Surender, head constable Jagadish, Chandra, Ramesh, constable Anand, Ramanamurthy, Vishal మరియు వారి బృందం పాల్గొనడం జరిగింది. అలానే తాడ్వాయి మండలం నుంచి MRO Suresh, MPDO, SI, revenue సిబ్బంది ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నారు.
అక్కడ చెట్టు కట్టేసింది అక్కడ.